హాయ్ అండి. అయ్యా బాబాయ్, మేము అప్పుడు అక్కడికి వెళ్ళామండి పాపికొండలు భద్రాచలం నుంచి. భలే ఉన్నాయి. ఈ పోరడు చూడు అప్పుడు ఎట్టుండో, ఇప్పుడు మాత్రం పెద్దగా అయిపోయిండు. అప్పుడు ఆ కొండలు భలే ఉన్నాయండి. చాలా రోజులు అవుతుంది. ఇది ఎక్కడనో పాత వీడి దొరికినది, అందుకే మీకు చూపిద్దామని పెడుతున్నాను. చూడండి, అప్పుడు బోటు భలే ఉన్నది తెలుసా. లే సమ్మర్లో వెళ్ళామండి, ఫుల్ ఎండలు, భలే ఆనందంగా ఉన్నది, కూల్ కూల్గా. అరే ఎప్పుడు ఆయనే చూపిస్తాను, చిన్న చిన్న పిల్లలు వచ్చారు. ఓరు పిల్లగా ఎప్పుడు నువ్వే చూస్తావేంద్రా, అప్పుడప్పుడు నన్ను కూడా చూపించురా బాబు. ఇది నేనేనండి, అద్దాలు టోప్ పెట్టుకున్నాను కదా, అది నేనే. అప్పట్లో అదొక ఆనందం. ఇది బాగున్నదండి. ఆడ వీడియో తీరా అంటే కొంచెం కొంచెం తీసిండండి. కానీ పాపికొండల బోటు చూసారా మీరు? చూడండి, బాగుంటుంది. ఎంత ఆనందం, ఎంత కూల్గా, ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే బ్రహ్మాండంగా ఉన్నది. చూసి ఆనందించండి. ఇక్కడ చూడండి, పిల్లకాయలు ఎంజాయ్ చేస్తున్నారు. ఇది లోపట ఏసీ బోట్ అండి. ఇది మనకు భద్రాచలం నుంచి బై కార్లో వెళ్ళిపోయి అక్కడ నుంచి బోట్ ఎక్కితే మనకు బాగుంటుంది. పైన.